మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఆయన ఇటీవల War రెండు సినిమా పూర్తి చేసుకున్నారు. హృతిక్ రోషన్తో కలిసి NTR లీడ్ రోల్లో నటించిన ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. ఈ క్రమంలో త్వరలోనే NTR ఈ సినిమా ప్రమోషన్స్లో పాల్గొంటారు. ఈ సినిమా రిలీజ్ తర్వాత తారక్ మళ్లీ ఫుల్ టైం వర్క్ మోడ్లోకి వెళ్లిపోతారు. ఆయన Prashant Neel తెరకెక్కిస్తున్న NTR నీల్ ప్రాజెక్ట్ షూటింగ్లో పాల్గొంటారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు జూన్లో విడుదల కానున్నట్ల మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. అందుకే NTR వరుస షెడ్యూళ్లలో ఈ సినిమా చిత్రీకరణ పూర్తి చేస్తారు. వచ్చే ఏడాది ప్రారంభంలోనే ఇది పూర్తి చేస్తారని అంటున్నారు. ఈ సినిమా తర్వాత Trivikram ప్రాజెక్ట్ లైన్లో ఉంది. Trivikram దర్శకత్వం వహించనున్న భారీ బడ్జెట్ పౌరాణిక సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు ప్రారంభమయ్యాయి. ఇది రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్ధంలో ప్రారంభం కానుంది. ఇవే కాకుండా జైలర్ ఫేమ్ నెల్సన్ దిలీప్ తోనూ NTR సినిమా చేయనున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభమవుతుందో ఖచ్చితంగా తెలీదు. అయితే వీటితోపాటు ఆయన దేవర రెండు కూడా చేయాల్సి ఉంది. గతేడాది దేవర తొలి పార్ట్తో మంచి విజయం అందుకున్న NTR Koratala Siva రెండో భాగాన్ని తెరకెక్కించాల్సి ఉంది. దేవర సీక్వెల్ ఖచ్చితంగా ఉంటుందని ఆ మధ్య NTR ప్రకటించారు. ఈ సీక్వెల్ కోసం అటు Koratala Siva కూడా స్క్రిప్ట్ను పూర్తి చేసి NTR కోసం ఎదురుచూస్తున్నారు. కానీ ఇది ఎప్పుడు ప్రారంభమవుతుందో ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి ఉంది. వరుస ప్రాజెక్టులు లైన్లో ఉండటంతో కొరటాల శివకు NTR ఎప్పుడు డేట్స్ ఇస్తారో అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే Trivikram సినిమా ఆలస్యం అయితే దేవర రెండు సినిమా షూటింగ్ పూర్తి చేయడానికి NTR కు వచ్చే ఏడాది తగినంత సమయం ఉంటుంది. ఇప్పుడు Trivikram, Venkatesh తో ఫ్యామిలీ ఎంటర్టైనర్ తెరకెక్కించనున్నారు. ఈ సినిమాను త్వరగా పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు వేసవిలో విడుదలకు చేయాలని ప్లాన్ చేస్తున్నారు. దీని తర్వాత Trivikram, NTR సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులపై దృష్టి పెట్టాల్సి ఉంది. ఈ మధ్యలో దేవర రెండు సినిమా కోసం తారక్కు దాదాపు తొమ్మిది నెలల సమయం లభిస్తుంది. ఈ గ్యాప్లో దేవర రెండు కంప్లీట్ చేయాలని సన్నాహాలు చేస్తున్నారని ఇన్సైడ్ టాక్ వినిపిస్తోంది.